Railway ప్రయాణికులకు గుడ్ న్యూస్. ఇండియన్ రైల్వేస్కు సంబంధించి అన్ని రకాల సేవలను ఒకే చోట అందించే ఓ సూపర్ యాప్ త్వరలో అందుబాటులోకి రానుంది. డిసెంబర్ చివరికి దీన్ని తీసుకొచ్చేందుకు భారతీయ railway సన్నాహాలు చేస్తోందని సంబంధిత వర్గాలు తెలిపాయి. ప్రస్తుతం రైల్వేకు సంబంధించి వివిధ సేవల కోసం వేర్వేరు apps, వెబ్సైట్లు అందుబాటులో ఉన్నాయి. ఆన్లైన్ టికెట్ల బుకింగ్ కోసం I R C T C rail connect, unreserved ticket కోసం యూటీఎస్ యాప్, ఫుడ్ ఆర్డర్ కోసం I R C T C ఈ క్యాటరింగ్ ఫుడ్ ఆన్ ట్రాక్, ఫిర్యాదులు, ఫీడ్బ్యాక్ కోసం రైల్ మదద్ వంటి యాప్లు ఉన్నాయి. ఇది కాకుండా railway ప్రయాణ స్థితిని తెలుసుకోవడానికి నేషనల్ ట్రైన్ ఎంక్వైరీ సిస్టమ్ ఉంది. ఇలా వేర్వేరుగా ఉన్న అన్ని సేవలన్నీ ఈ సూపర్ యాప్ ద్వారా ఒకే చోట చేరనున్నాయి. రైల్వేకు సంబంధించిన సూపర్ యాప్ను Central for Railway Information System C R I S అభివృద్ధి చేస్తుంది. Indian Railway Catering and Tourism కార్పొరేషన్తో దీన్ని అనుసంధానం చేసే ప్రక్రియ ప్రస్తుతం కొనసాగుతోందని సంబంధిత ఉన్నతాధికారి ఒకరు మీడియాకు వెల్లడించారు. ఈ యాప్ అందుబాటులోకి వస్తే ట్రైన్ టికెట్ బుకింగ్తో పాటు ప్లాట్ఫామ్ టికెట్, అన్రిజర్వ్డ్ టికెట్లను ఒకే చోట బుక్ చేసుకోవచ్చు. ట్రైన్ రన్నింగ్ స్టేషన్ కూడా తెలుసుకోవచ్చు. ప్రస్తుతం దీనికోసం చాలా మంది థర్డ్ పార్టీ యాప్లపై ఆధారపడుతున్నారు.